IB Express News కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని మెథడిస్ట్ చర్చలో సోదరులు ఘనంగా ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయం చైర్మన్ తోపాజి అనంతకిషన్ కునసంతోష్ కిరణ్, church pastor George, secretary Madhu, youth president Vinay, secretary Philip Kenny దౌసిన్, ప్రశాంత్ చింకు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News channel కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒకవేళ ఆయన పొద్దున్నే వచ్చాడనుకో, సచ్చినోడు ఎప్పుడే ఎందుకు వచ్చాడట, ఏం పని ఉంది, నాకు ఒక నరకం అని అంటాడు. కానీ నీవున్న నరకం లేదు, నీవు లేని స్వర్గం లేదు, జీవన్మరణాల అధిపతివి నీవు, స్వర్గానికే నీవు ద్వారమైనావు, స్వర్గానికే నీవు ద్వారమైనావు, మా బ్రతుకు దారిలో తీరమై నీవు నిలిచినావు. ఓ యేసు నీ జన్మ ఈ భువిని వెలిగించి నాలోని దీపాన్ని వెలిగించుమా. దూరాలు దాటినావు, మా దరికి చేరినావు, మట్టిలోనున్న మమ్ము మహిమలోకెత్తినావు. ఓ యేసు నీ జన్మ దీపాన్ని వెలిగించుమా.
దేవునికి మహిమ కలుగును గాక. వాక్యంలోనికి నన్ను క్షమించాలి నాన్న, మిమ్మల్ని నేను వినియోగించుకోలేకపోయాను. లూకా సువార్త 2వ
జరిగింది కాబట్టి వాళ్ళందరూ అక్కడ వెళ్ళారు కాబట్టి వారి పక్షాన మీ ముందుకు వచ్చినాం. మరి మీ అందరూ ఇన్ని సంవత్సరాలు మాతో ఉండి మీరు ఈ నడుస్తారు కాబట్టి మీ యొక్క బ్లెస్సింగ్స్ మా నాయకుడికి మా నాయకురాలకు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన చర్చి యాజమాన్యానికి మేము శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. సంగారెడ్డి నియోజకవర్గంలో 325 చర్చిలు ఉన్నాయి. 320 చర్చిలకి నిన్న కేక్ డిస్ట్రిబ్యూషన్ చేసినాం. అందులో భాగంగా ఈరోజు మీ దగ్గర రావడం జరిగిందమ్మా.
అక్క, ఈ క్రిస్మస్ దినమున సంగారెడ్డి మెథడిస్ట్ సంఘం తరఫున ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ మానవులు చేసిన అతిక్రమాలను బట్టి, పాపాలను బట్టి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువు మానవ రూపిగా ఈ లోకానికి జన్మించిన రోజు వచ్చి మానవుల ఆ యొక్క సిల్వలో బలియాగమై ఆ రక్తాన్ని చిందించి ఆ రక్తంలో ప్రతి మానవుని కడిగి ఆ పాపాలను తీసివేసి రక్షణను కలిగజేసిన దేవుడు. అలాంటి దేవుణ్ణి కొలుచుకోవటము మరి భాగ్యము, అందరికీ భాగ్యము. కాబట్టి అందరూ కూడా మరి ప్రజలందరికీ మరి మా సంఘం తరఫున, మెథడిస్ట్ చర్చి తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
క్రిస్మస్ శుభ సందర్భమున మన క్రైస్తవులను ప్రేమించి మన జగ్గారెడ్డి అన్న గారు అందరికీ కాన్స్టిట్యున్సీలో కంప్లీట్గా అన్ని చర్చెస్కి, డినామినేషన్స్కి కేక్స్ డిస్ట్రిబ్యూట్ చేసినారు. ఆ సందర్భం ప్రత్యేకంగా జయప్రకాష్ అన్న, జగ్గారెడ్డి అన్న గారికి వందనాలు చేస్తున్నాను. Happy Christmas. NSUI కార్యకర్తలు శ్రీకాంత్ గౌడ్ గారు, కిరణ్ గౌడ్ గారు, మహేష్ గౌడ్ గారు, కౌన్సిలర్ సంతు గారు మరియు అనంత కిషన్ అన్న గారు, తోపాజీ అనంత కిషన్ గారు మా సంఘానికి వచ్చి మా సంఘస్థులతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుచున్నాను.
నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. విశేషంగా మా మెథడిస్ట్ చర్చ్ బిషప్ తండ్రి గారైన బిషప్ ఎంఏ డానియల్ గారి పక్షాన, వాళ్ళ ఆఫీస్ బేరర్స్ పక్షాన సంగారెడ్డి నియోజకవర్గానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాక విశేషంగా మెథడిస్ట్ చర్చ్ యవనస్తుల పక్షాన యావత్ సంగారెడ్డి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాక సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి జగ్గారెడ్డి గారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. వాళ్ళు పంపించిన కేక్ని బట్టి వాళ్ళకి ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. Merry Christmas all.
తెలియజేస్తున్నాను. ఈ మెథడిస్ట్ చర్చ్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా గంభీరంగా జరిగినాయి. మమ్మల్ని ప్రేమించి జగ్గారెడ్డి గారు మరి ఆ కేక్స్ పంపించినారు. అందుకే వాళ్ళకి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు క్రిస్మస్లో ఈ చర్చ్ కాంగ్రిగేషన్ అందరూ కూడా పాస్టర్ పక్షాన, చర్చ్ కమిటీ పక్షాన, మా యూత్ అందరి పక్షాన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Happy Christmas.
Methodist MYAF పక్షాన Merry Christmas and Happy Christmas and all. Thank you.